నా పేరు త్రిపుర.
ఆ.
మా ఊరి పేరు రాకొండ.
ఉమ్.
మా క్లాస్లో నీళ్ళు పడుతున్నాయి. మాకు కూర్చోనికి ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
సార్ పాఠాలు చెప్పడానికి ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఎప్పుడు ఎప్పుడైతుంది ఇట్లా?
వర్షం కురిసినప్పుడు
ఆ. నిన్న మొన్న ఎట్లుండే?
నీ మొత్తం నీళ్ళకు
గట్టి గట్టిగా చెప్పు.
మొత్తం నీళ్ళు నీళ్ళు ఉండే.
ఆ.
మా క్లాస్లో మా క్లాస్లో మస్తు వర్షం పడుతుంది. కూర్చోనికి మస్తు భయం భయం అవుతుంది.
ఆ. ఉమ్.
వేరే క్లాస్లో కూలి పడ్డది ఒకటి.
ఉమ్.
పడుతుంటే కూలింగ్ కూలి పడ్డది.
ఉమ్.
పాఠాలు సారు చెప్పడానికి ఇబ్బంది పడుతుంది.
ఆ.
మా కూర్చునికి ఇబ్బంది అవుతుంది.
ఆ.
కూకుంటే పై నుంచి నీళ్ళు పడుతున్నాయి.
ఆ.
హారిక, వర్షం పడ్డప్పుడల్లా క్లాస్ మొత్తం ముడుస్తుంది.
ఆ.
సార్ పాఠాలు చెప్పేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కూకోనికి మాకు చాలా వర్షం వల్ల కూకోవడం లేడు.
ఉమ్.
గేట్ కాడ మస్తు మస్తు వర్షం పడి నీళ్ళు ఎంట అవుతుంది.
ఆ.
రా రానికి వస్తలేరు.
ఆ.
ఇట్లా చెప్పండి. ఈ దోమ మండలంలోని ఈ రాకొండ ప్రా ప్రాథమిక పాఠశాలలో నేను ఆరు సంవత్సరాల నుండి పనిచేస్తున్నా. ఇక్కడ వచ్చినప్పటి నుండి ఈ రూమ్ల పరిస్థితి మొత్తం ఒక్కసారి ఒక్క రోజు రెండు రోజులు ఆగకుండా వర్షం పడితే మొత్తం వాటర్ మొత్తం పిల్లలు కూర్చోనికే కూర్చునే పరిస్థితి లేకుండా ఉంటుంది. ఇది గ్రౌండ్ కూడా పూరా వాటర్ తోటి నీళ్ళ పూర్తిగా పిల్లలు రావడ రావడానికి కూడా లేని పరిస్థితులు ఉంటే ఊరి ఊరి వాళ్ళు సర్పంచ్ గిట్లా పట్టించుకొని ఇసుక లోడ్ గిట్లా కొట్టడం జరిగింది. కాకపోతే ఈ వాటర్ మేజర్ ఇది అస్సలైన మేజర్ ప్రాబ్లం అనేది సాల్వ్ కావడం జరుగుతలేదు. పిల్లలు కూర్చునడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. మొత్తం వాటర్ అనేది పైకి వెళ్ళి కారుతున్నాయి. అది ఒక రూమ్లో అయితే పెచ్చులు ఊడి కింద కూడా పడ్డాయి. అయితే దీని ఈ విషయాన్ని ఎన్నోసార్లు మేము మా పై అధికారులకు రిటర్న్గా కానీ అన్ని సమస్యలు ఏ విధంగా ఉన్నాయో అవి అన్నీ కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చి పరిశీలించి దీనికి నెక్స్ట్ వచ్చే దాంట్లో కూడా దీని దీనికి ఈ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసే విధంగా చూద్దామని వాళ్ళు హామీ ఇచ్చి ఇచ్చి పోవడం జరిగింది. కాకపోతే వర్షం పడ్డప్పుడు పిల్లలు రావడానికి భయపడుతున్నారు. కొన్ని రో కొన్ని కొన్నిసార్లు అసలు స్కూల్నే ఇడిచిపెట్టి ఇంటికి తోలించే తోలియాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంది.